Hi friends, welcome to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో నువ్వులతో chikki ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ nuvvula chikki తినడం వల్ల ఆడవారికి నెలసరి సమస్యలు తీరుతాయండి. అలాగే నడుము నొప్పి రాదు, బ్లడ్ కూడా ఇంక్రీజ్ అవుతుందండి. మనకి బ్లడ్ పడడానికి మెయిన్గా బెల్లము, నువ్వులు చాలా అంటే చాలా హెల్ప్ అవుతాయండి. అలాగే పల్లి ఉండలు ఇవి చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు అయితే నువ్వులను అయితే వేయించేసుకోవాలండి. నువ్వులు కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. ఇవి కలుపుతూ వేయించుకోవడం వల్ల సువాసన మంచి సువాసన వచ్చిన తర్వాత ఇవి మనకు పర్ఫెక్ట్గా వేగాయని అర్థం అండి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. పాకంకి ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. ఇది కలుపుతూ అయితే మరిగించుకోవాలి. మరిగిన తర్వాత డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదండి, దాన్ని వడకట్టేసుకోవాలి. మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి అరకప్పు వరకు బెల్లం అయితే సరిపోతుందండి. బెల్లం డస్ట్ పార్టికల్స్ ఇలా వడగట్టేసుకున్న తర్వాత కలుపుతూ అయితే పాకం దగ్గరకు బుడగలు వచ్చేంత వరకు అయితే కలిపేసుకోవాలండి. ఇలా బుడగలు వచ్చిన తర్వాత కాస్త మనం యాలకుల పొడి అయితే వేసేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చిందని అనడానికి బుడగలు వస్తున్నాయి కదండి, ఈ బుడగలే మనకి చక్కగా ఎగ్జాంపుల్ అవుతాయండి. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇలా తీగ పాకం వస్తుందండి. తీగ పాకం వస్తున్నప్పుడు మంచి సువాసన రావడానికి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే పాకంలో అయితే వేసేసుకొని కలిపేసుకోండి. పాకం దగ్గరికి ఇలా వస్తుంది కదండి, అరిసెల పాకం కదండి, ఇలా కొంచెం తీగ పాకంలో వస్తుందండి, గట్టి పాకం. ఇలా గట్టి పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టేసుకున్నాం కదండి నువ్వులు, నువ్వులైతే వేసేసుకోవాలండి. నువ్వులు వేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు నువ్వులు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి అయితే రాసేసుకోవాలండి. నెయ్యి రాసిన ప్లేట్లోకి నువ్వులను అయితే వేసేసి మొత్తం ఈక్వల్గా అయితే స్ప్రెడ్ చేసేయాలండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత చల్లారిపోతుంది కదండి. చల్లారిన తర్వాత మనం చిక్కీలుగా అయితే కట్ చేసుకోవచ్చండి. వీటినే మనం ఉండలుగా కూడా చేసుకోవచ్చు. ఇది డైలీ మనం ఒక తింటే కనుక మన హెల్త్కి చాలా మంచిదండి. లేడీస్కి పీరియడ్స్ టైంలో వచ్చే పెయిన్ అనేది కొంచెం రిలీఫ్ అయితే ఇస్తుందండి. అలాగే మనకి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వారికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కదండి, ఇది తినడం వల్ల మనకి పీరియడ్స్ అనేది రెగ్యులర్ అవుతాయి. అలాగే బ్లడ్ లేని వారికి కూడా ఇది తింటే చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఈ రెసిపీ తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారు ఉంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మన ప్రతి వీడియో మీ ముందుకైతే వచ్చేస్తుంది. ఇంక నుంచైనా మన ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న వంటలు అయితే మనం తయారు చేసుకొని మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి పెట్టి హెల్త్ని అయితే కాపాడుకుందామండి. మనం ఎప్పుడు రోడ్డు మీదయే కాకుండా ఇవి కూడా తింటే మనకి చాలా మంచిదండి. హెల్త్కి టేస్టీగాను ఉంటాయి, హెల్త్కి మంచిది, అన్ని విధాలుగా ఇవి రోజు తినటం వల్ల మనకి ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇవి తింటే కనుక మన అమ్మమ్మ వాళ్ళు ఇవి తినే కదండి ఏ అనారోగ్యం లేకుండా వంద సంవత్సరాలకు పైగానే బతికారు కదండి. కానీ ఈ రోజుల్లో మనకి చిన్న థర్టీ ప్లస్ వస్తేనే లేనిపోయిన నీరసాలు అనేసి, అనారోగ్యాలని, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదండి. ఆలోచించండి.